హలో, గుడ్ మార్నింగ్ అండి. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి కొవ్వూరు వెళ్ళటం జరిగిందండి. అక్కడ గోదావరిని చూపిస్తూ ఆ బ్రిడ్జిలు ఎట్లా ఏర్పడ్డాయని చెప్తా ఉన్నారండి. కొవ్వూరు అని ఎలా పేరు వచ్చిందని అడగటం జరిగింది. అప్పుడు అన్నయ్య పురాణ కాలంలో 15 సంవత్సరాల పాటు క్షామం ఏర్పడింది. అటువంటి టైంలో ప్రజలు మునులు కూడా కరువుతోటి అల్లాడుతున్నారు. అప్పుడు గౌతమ మహర్షి వారందరికీ ఆశ్రయం ఇచ్చి గౌతమునికి గాయత్రీదేవి ప్రసాదించినటువంటి బంగారు పాత్ర ఉంది. ఆ పాత్రతోటి విత్తనాలు నింపి ఉదయం పొలంలో చల్లగా సాయంత్రానికి పంట చేతికి వచ్చేది. అందరూ సుభిక్షంగా ఉన్నారు. ఇది చూసినటువంటి కొంతమంది మునులు అసూయతోటి ఒక మాయా గోవును సృష్టించి అతని పొలంలోకి తోలారు. ధ్యానంలో ఉన్నటువంటి గౌతముడు కళ్ళు తెరిచి అలికిడి విని చూడటం జరిగింది. అప్పుడు దర్భతోటి అదిలించటం జరిగింది. ఆ మాయాగోవు కొంత దూరం వేగంతో పరిగెత్తి మరణించటం జరిగింది. గౌతముడు బ్రహ్మగిరి వెళ్ళి శివుని తపస్సు చేసి గంగను వరంగా పొందారు. ఆ గంగను గోవుపై పారింపగా గౌతమునికి గోహత్య పాతక విముక్తి, గోవుకి స్వర్గప్రాప్తి లభించడం జరిగింది. గోవు సంచరించినటువంటి గోవూరే కొవ్వూరుగా మారటం జరిగింది. గోవు వేదన అనుభవించిన ప్రాంతం పసివేదలుగా మారటం జరిగిందండి. చూడండి ఎంత బాగుందో. అక్కడే Havelock బ్రిడ్జ్ అనేది ఉందండి, రాజమండ్రిని కొవ్వూరిని కలుపుతూ. ఇది చాలా పురాతనమైనటువంటి Havelock బ్రిడ్జి. అది ఒక బ్రిటిష్ అయినటువంటి ఇంజనీర్ Havelock అని ఆయన చూసుకుంటూ ఉండేవాళ్ళు. అందుకనే దానికి ఆ పేరు రావటం జరిగిందండి. మరి అక్కడే కొవ్వూరు గోపాద క్షేత్రంగా పేరు పొందింది. పుష్కర సమయంలో ఇక్కడ గోదావరిలో స్నానం చేస్తే స్వర్గప్రాప్తి లభిస్తుందని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. భారతదేశంలో గంగా నది తర్వాత పేరొందిన పెద్ద జీవనది గోదావరి నది. ఇది చాలా పొడవైనటువంటిది ఈ నది. ఇది మహారాష్ట్రలోని నాసికా త్రయంబక్ వద్ద జన్మించి ఇది అంతర్వేది వద్ద తూర్పు బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నదీ తీరాలోని అనేక దేవాలయాలు ఉన్నాయండి. అక్కడ శివాలయం, తర్వాత గోపాద క్షేత్రం, ఇవన్నీ అక్కడే ఉండటం జరిగిందండి. చక్కగా అసలు వర్షాకాలం మాత్రం బాగా ఉప్పొంగి పొర్లుతూ ఉంటుందండి గోదావరి నది అంతా కూడా. అందరూ కూడా ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా ఈ నదిని చూడటానికి వస్తూ ఉంటారండి. అటు రాజమండ్రి, ఇటు కొవ్వూరు. ఈ రాజమండ్రి కొవ్వూరుని కలుపుకుంటా ఒకటి ఫోర్త్ బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ రాజమండ్రి కొవ్వూరు గల దివాన్ చెరువు నుంచి కొవ్వూరు దాకా ఈ 4th బ్రిడ్జిని ఏర్పాటు చేయటం జరిగిందండి. గామన్ బ్రిడ్జి అని కూడా దీన్ని అంటూ ఉంటారు. ఈ ఎంతో ఆహ్లాదకరంగా మరి ఇక్కడ ప్రదేశం అంతా కూడా చూడముచ్చటగా ఉండటం జరిగిందండి. మరి చూడండి ఎంత బాగుందో, ఈ చుట్టూతంతా కూడా ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. అన్ని దాదాపు పరివాహ ప్రాంతాల్లో దేవాలయాలు ఉండటం జరిగిందండి. ఈ చుట్టూతంతా కూడా అందరు కూడా మేమైతే చాలాసేపు అక్కడే ఉంటూ అన్ని అన్నయ్య వివరిస్తూ ఉంటే చూడటం జరిగిందండి. మరి చూడండి ఎంత ప్రవహిస్తుందో అసలు అదంతా కూడా. ఇక్కడ లంకలు అనేవి అక్కడే ఉంటాయండి. అక్కడ వరదలు వచ్చినప్పుడు మంచిగా వాళ్ళు బయటకు వచ్చేయడం జరిగింది. ఈ వీడియో కానీ నచ్చినట్టే share and like, subscribe. Thank you.